శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు కాలభైరవ స్వామి సంపూర్ణ ఆశీస్సులు. అమావాస్య, ప్రతి అమావాస్య రోజున మనము ప్రత్యేకమైనటువంటి పరిహారం చేస్తూ ఉన్నాం. ఆ యొక్క పరిహారం మన కోసం, మన కుటుంబం కోసం, అలాగే మన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితి కలగడం కోసం, ఆర్థిక అలాగే ఆరోగ్య, ఐశ్వర్య, ఆధ్యాత్మిక వ్యవహారాల్లో అభ్యున్నతి కోసం చేస్తూ ఉన్నాం. మానసిక ప్రశాంతత కోసం చేస్తూ ఉన్నాం. మనం తలపెట్టే ప్రతి కార్యక్రమంలో కూడా విజయం కలగాలని చేస్తూ ఉన్నాం. మరి యొక్క పుష్య అమావాస్య, ఈ యొక్క పుష్య అమావాస్యను చొల్లంగి అమావాస్య అని కూడా అంటాం. ఈ యొక్క అమావాస్యకు మహోన్నతమైనటువంటి పేరు రోగ నివారక అమావాస్య. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగబాధలను సమూలంగా పోగొట్టేటటువంటి అమావాస్యగా ఈ యొక్క పుష్య అమావాస్య నాడు ప్రత్యేకమైనటువంటి ఆరాధన చేస్తూ ఉంటారు. మరి మంత్రశాస్త్రం ప్రకారము ఈ యొక్క పుష్య అమావాస్య తొమ్మిదవ తారీఖున శుక్రవారం నాడు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ముందుగా ఈ యొక్క అమావాస్య రోజున ఒకటి రోగ సంబంధమైనటువంటి నివారణ కోసం, అంటే సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కోసం, మానసిక శారీరక ప్రశాంతత కోసం, గృహంలో ఉండేటటువంటి క్లేశాలు, మనస్పర్ధలు, గొడవలు తొలగడం కోసం, మరియు మన యొక్క జన్మలగ్నవశాత్తు, నక్షత్రవశాత్తు, రాశివశాత్తు మనకు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలా గ్రహ సంబంధమైనటువంటి దోష నివారణ కోసం, మరియు ప్రత్యక్ష పరోక్ష శత్రుబాధ నివృత్తి కోసం చేసేటటువంటి మొట్టమొదటి ప్రక్రియ ఇది గృహంలో ఆచరించవచ్చు. ఒకవేళ గృహంలో కుదరకపోతే మీ దగ్గరలో ఎక్కడైనా సరే మఠంలో, పీఠంలో, దేవాలయంలో లేదా ఏదైనా చెట్టు దగ్గర కూడా చేయొచ్చు. ఈ యొక్క శని సంబంధమైన, గ్రహ సంబంధమైన, శత్రు సంబంధమైన, అలాగే రోగ సంబంధమైనటువంటి నివారణ కోసం మనము ఒక ఎండు కొబ్బరి ఒక ఎండు కొబ్బరి ముక్కని మనం సేకరించాలి. ఈ ఎండు కొబ్బరి ముక్క అలాగే ఎనిమిది వత్తులు కావాలి. అలాగే ఒకటి రాగి బిళ్ళ మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ఒక పావలా సైజులో కానీ ఒక అర్ధ రూపాయి సైజులో కానీ ఈ యొక్క రాగి బిళ్ళ ఉంటుంది. అలాగే కాస్త ఒక యాభై ఎంఎల్ లేదా ఒక వంద ఎంఎల్ ఆవ నూనె లేదా కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె, ఈ మూడిట్లో ఏదైనా నువ్వుల నూనె మీరు ఉపయోగించవచ్చు. అలాగే ఈ యొక్క దారుణమైనటువంటి కష్ట నివారణ కోసము ఒక నలుపు రంగు దారం. ముందుగా ఈ యొక్క రాగి బిళ్ళకు మధ్యలో రంధ్రం చేయాలి. ఈ రంధ్రం చేసేటప్పుడు ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అని రంధ్రం చేయాలి. ఒక మేగితో చిన్న రంధ్రం చేసి ఆ రంధ్రం లోపల ఈ యొక్క పదకొండు పేటలు ఉన్నటువంటి ఒక నలుపు రంగు దారం లేదా లావుగా ఉన్నటువంటి ఒక దారం, మీకు త్రాడులాగా ఉంటుంది, అదైనా సరిపోతుంది. తొమ్మిది ముడులు వేయాలి ఈ యొక్క దారానికి. తొమ్మిది ముడులు వేసి ఈ యొక్క దారాన్ని ఈ యొక్క నలుపు రంగు కన్నం కొట్టినటువంటి ఈ యొక్క నలుపు రంగు బిళ్ళలో ఈ యొక్క దారాన్ని ఎక్కించి దీనిని మంత్రం జపం చేస్తూనే ప్రక్రియ చేయాలి. ఈ మంత్రం జపం చేయడం చేత, ఈ ప్రక్రియ చేత అతి శీఘ్రంగా మనం తలపెట్టినటువంటి వ్యవహారంలో విజయం కలుగుతుంది, సమస్తమైనటువంటి దోష నివారణ కలుగుతుంది. రంధ్రం చేసిన తర్వాత ఒక మూడు ముడులను వేసి ఈ యొక్క రాగి బిళ్ళకు మెడలో ధరించాలి. ఈ యొక్క రాగి బిళ్ళను మెడలో ధరించిన తర్వాత మనము దేవాలయంలో, మఠంలో, పీఠంలో, రావి చెట్టు వద్ద లేదా రావి వేప చెట్టు వద్ద లేదా బిల్వ వృక్షం వద్ద ఎక్కడైనా సరే ఒక చిన్న ప్లేట్ ఏదైనా లేదా మట్టి మూకుడు లాంటిది చిన్నది తీసుకొని ఆ యొక్క మట్టి మూకుడిలో ఈ యొక్క ఎండు కొబ్బరిని ఉంచాలి. ఎండు కొబ్బరి ఉంచి ఈ ఎండు కొబ్బరిలో ఎనిమిది దిక్కులకు కూడా మనకు అష్టభైరవి శక్తులు ఉన్నారు, అష్టభైరవులు ఉన్నారు. అష్ట ఈ యొక్క దీపాన్ని వెలిగించాలి. శ్రద్ధతో భక్తితో ఈ యొక్క దీపాలను ఎనిమిది దీపాలను వెలిగించి ఆ యొక్క ఎనిమిది దీపాలకు కూడా ముఖ్యంగా పంచ ఉపచార పూజలు మీరు అక్కడ వృక్షం దగ్గర లేదా ఏదైనా మీ గృహంలో దేవతా చిత్రపటం వద్ద లేదా పీఠంలో, మఠంలో ఎక్కడ చేసినా సరే ముందుగా ఈ యొక్క దీపానికి పంచోపచార పూజలు. ఈ యొక్క పంచోపచార పూజలు చేసేటప్పుడు వటుక భైరవ మంత్రం జపం చేస్తూ ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష గంధం సర్వోపచార పూజార్థం అక్షతాన్ సమర్పయామి అని ఈ ఆరు ఉపచారాలు కూడా సమర్పించిన తరువాత మీరు అక్కడ కూర్చొని ఎరుపు రంగు పువ్వులు కానీ సింధూరం కలిపిన అక్షతలు కానీ తీసుకొని ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి మంత్రం జపం చేస్తూ మూడు మాలలు ఆ యొక్క దీపం ఉంచినటువంటి ప్రమిదలో లేదా ప్లేట్లో అక్షతలను సమర్పణ చేస్తూ మీరు అక్కడ ఈ ప్రక్రియను సంపూర్ణం గావించాలి. ఈ పూజ అయిన తర్వాత మీరు మెడలో ధరించినటువంటి యొక్క దారము అలాగే రాగి బిళ్ళ రెండింటిని కూడా మీరు ఎక్కడైనా నీటిలో వదిలేయాలి. ఎక్కడైనా సరే, లేదు చెట్టు మొదట్లో వదిలేయాలి. మీరు ఇంట్లో చేశారనుకోండి, పూజ అంతా అయిపోయిన తర్వాత ఏదైనా చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ యొక్క నలుపు రంగు దారాన్ని అలాగే రాగి బిళ్ళను కూడా అక్కడ కలిపేయండి. ఇక్కడితో ఈ యొక్క శని సంబంధమైన అరిష్ట దోష నివారణ కోసం ఈ పూజ సంపూర్ణమవుతుంది. అలాగే కొంతమందికి సర్పదోషం, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, ప్రత్యేకంగా మీకు రాహుదోషం ఉంది లేదా కేతు దోషం ఉంది అని ఎవరైనా చెప్పినప్పుడు ఈ చిన్న పరిహారం, ముఖ్యంగా మనము ఈ యొక్క అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారం చేత సంతాన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో విజయం కలుగుతుంది, ఉత్తమ సంతానం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది జీవితాల్లో వివాహానికి సంబంధించి ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు, మంచి సంబంధం వారికి దొరకడం కొద్ది కష్టమవుతుంది, ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఉత్తమ జీవిత భాగస్వామి కోసం, కళ్యాణ యోగం కోసం, ఈ యొక్క సర్ప సంబంధమైనటువంటి దోష నివారణ కోసం కూడా ఈ ప్రక్రియ చేయొచ్చు. ఈ ప్రక్రియను చేయడానికి మీకు దగ్గరలో సర్ప అంగుళికం, సర్ప అంగుళికం లేదా సర్పముద్ర మీకు ఏదైనా దొరుకుతుంది. ఒకవేళ సర్ప అంగుళికం, సర్పముద్ర దొరని దొరకని పక్షాన మీరు ఈ యొక్క సూత్రం, దీన్ని నాగసూత్రం అంటాము, వర్ణసూత్రం అంటాను, ప్రత్యేకమైన దారం అని కూడా అంటాము. ఈ యొక్క దారంతో మనం చేసేటటువంటి యొక్క ప్రక్రియ చేత అతి శీఘ్రంగా ఈ యొక్క వివాహ సంబంధమైనటువంటి దోష విముక్తి, సంతాన సంబంధమైనటువంటి దోష విముక్తి, అలాగే సర్ప, కాలసర్ప, నాగ, కుజ ఇలా ఈ విధమైనటువంటి దోష నివృత్తి కోసం కూడా ఈ యొక్క పరిహారం చేయొచ్చు. ఈ పరిహారం చేసేటప్పుడు ఈ యొక్క ఈ యొక్క సూత్రాన్ని, ఈ యొక్క దారాన్ని మీరు చెట్టు వద్ద ఒక మారు ఒక ప్రదక్షిణ చేస్తూ ఈ మంత్రం జపం చేసేటప్పుడు మనకు షణ్ముఖ మంత్రం, ఈ షణ్ముఖ మంత్రం ఓం హ్రీం శాం శరవణ భవాయ సుబ్రహ్మణ్యాయ సాం హ్రీం ఓం మమ రక్ష రక్ష అనేటటువంటి మంత్రం కానీ, ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనేటటువంటి మంత్రం, ఈ యొక్క మంత్రం జపం చేయండి. ఇది శీఘ్ర వివాహం కోసం, శీఘ్ర సంతాన ప్రాప్తి కోసం, అలాగే నాగ సంబంధమైన సర్ప సంబంధమైన దోష నివారణ కోసం ఈ యొక్క ఆరు వత్తులను కూడా ఆ యొక్క దేవతకు మీరు ముఖ్యంగా ఉంచుకున్నటువంటి ఆ యొక్క చిత్రపటానికి లేదా వృక్షానికి లేదా దేవాలయంలో నాగదేవత చుట్టూ మీరు ఏదైనా పూజ చేస్తే ఆ యొక్క నాగదేవత చుట్టూ కూడా ఈ యొక్క ఆరు వత్తులను కూడా సమర్పణ చేయాలి. సమర్పణ చేసిన తర్వాత మీకు అక్కడ ఖచ్చితంగా ఈ యొక్క మూడు మంత్రాలలో ఏదైనా ఒక మంత్రం కూర్చొని ఆ యొక్క వృక్షం ఆవరణలో లేదా దేవతా మందిరంలో, నాగదేవత దగ్గర లేదా పీఠంలో, మఠంలో, ఆ యొక్క మండప ప్రాంగణంలో కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని మూడు మాలలు జపం చేయాలి.
మూడు అమావాస్య రోజున ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి శని సంబంధమైన అలాగే సర్ప సంబంధమైనటువంటి దోష నివారణ కోసం ఈ ప్రత్యేక మంత్రం కూడా మీరు జపం చేయొచ్చు. ఈ యొక్క ప్రత్యేక మంత్రం ఓం హ్రీం క్షేం క్షేత్రపాలాయ రాం శాం హాం కాలసర్పాయ గ్రహదోష నివారణాయ ఫట్ స్వాహా. ఈ మంత్రమే మూడు మాలలు జపం చేయండి. ఇది మహోన్నతమైనటువంటి మంత్రం, అతి శీఘ్రంగా మనకు గొప్ప ఫలితాలను ఇచ్చేటటువంటి మంత్రం. ఈ యొక్క చొల్లంగి అమావాస్య రోజంతా కూడా ఈ యొక్క మంత్రం జపం చేయండి. మీ పరిసర ప్రాంతాల్లో ఉండే శివాలయంలో కాలభైరవ స్వామి వారి పాదాల వద్ద కూడా చేయొచ్చు. మహోన్నతమైనటువంటి పూజ. లేదా ఏదైనా చెట్టు వద్ద చేయొచ్చు, గృహంలో కూడా ఆచరించవచ్చు. ఈ పూజ అయిన తర్వాత ఈ యొక్క ఎండు కొబ్బరిని మీరు ఎక్కడైనా యాగ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే ఆ యొక్క హోమగుండంలో వేసేయచ్చు, లేదా ఎక్కడ నీటిలో కూడా విసర్జన చేయొచ్చు. గృహములో తప్పనిసరిగా ఈ యొక్క అమావాస్య రోజున చేయాల్సినటువంటి పూజ ఈ యొక్క కాలభైరవ నారికేల అష్టదీప పూజ, నాగసూత్ర పూజ. ఒకవేళ ఈ అమావాస్య చేయడం మాకు కుదరలేదు స్వామి అన్నప్పుడు ఏదైనా ఆదివారం చేయండి, లేదా అష్టమి నాడు కూడా చేయొచ్చు, లేదా పౌర్ణమి నాడు కూడా చేయొచ్చు. ఒకవేళ అమావాస్య నాడు కుదరకపోతే. శుభం.